Senior Citizen Card గురించి పూర్తి సమాచారం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ దాని యొక్క బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాం. దాని యొక్క బెనిఫిట్స్ తెలుసుకుంటేనే కదా మనకి అది అప్లై చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. దాని యొక్క బెనిఫిట్స్ ఏమిటి అంటే, ప్రయాణం చేసేటప్పుడు అంటే ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఉంటాయి కదా, అందులో ప్రయాణం చేసేటప్పుడు టికెట్ ధర అయితే తగ్గి తగ్గించడం అయితే జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టికెట్ అనేది వంద అయినట్లయితే మీకు ఈ కార్డు ఉన్నట్లయితే, సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఉన్నట్లయితే కేవలం యాభై నుంచి అరవై రూపాయలు మాత్రమే అయితే పడుతుంది. అదేవిధంగా ఆరోగ్యంలో కూడా కొంత ఉపయోగపడుతుంది ఈ కార్డు అనేది. ఏ విధంగా అంటే ప్రభుత్వ కొన్ని ప్రైవేటు ఆసుపత్రులలో తక్కువ ఫీజులు మద్దతులపై కూడా రాయితీ అయితే ఇస్తుంది. అంటే రాయితీ అంటే డిస్కౌంట్ అని అర్థము. సీనియర్ సిటిజన్ కార్డు ఉండడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో కూడా కొంత డిస్కౌంట్ అయితే ఇస్తారు ఈ కార్డు వలన. అదేవిధంగా పెన్షన్ రావాలన్నా కూడా, అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కావాలన్నా కూడా ఈ యొక్క కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా రేషన్ సబ్సిడీ అంటే బియ్యం, పప్పు, నూనె తక్కువ ధరల్లో వస్తాయి ఈ కార్డు ఉన్నట్లయితే. ఎల్పిజి గ్యాస్ సబ్సిడీ నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు ఈ కార్డు అనేది బాగా ఉపయోగపడుతుంది. సీనియర్ సిటిజన్ కోసం ఉన్న స్కీమ్స్లో ప్రియారిటీ అయితే ఎక్కువ అయితే ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు పర్సన్స్గా ఉన్నట్లయితే పర్సన్ ఏ పర్సన్ బి ఉన్నట్లయితే పర్సన్ ఏకి సీనియర్ సిటిజన్ కార్డు ఉంది, పర్సన్ బికి అయితే లేదు. సో పర్సన్ బి కన్నా పర్సన్ ఏకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది గవర్నమెంట్ స్కీమ్స్లో. అదేవిధంగా ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా కూడా వాడుకోవచ్చు. అంటే బ్యాంకు, గవర్నమెంట్ ఆఫీసర్స్కు గుర్తింపు కార్డు లాగైతే వాడుకోవచ్చు. ఇంకా ఇది ఎలా అప్లై చేయాలి, దీని యొక్క Eligibility క్రైటీరియా ఏమిటి, అదేవిధంగా డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం, అటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం చూసుకున్నట్లయితే ఇది ఎవరు అయితే అప్లై చే చేసుకోవచ్చు అంటే అరవై ఏళ్ళు పైబడిన మగవాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా యాభై ఎనిమిది ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. Eligibility క్రైటీరియా చూసుకున్నట్లయితే మగవాళ్ళు అరవై ఏళ్ళు లేదా ఎక్కువైతే ఉండాలి, చెప్పాను కదా. అదేవిధంగా ఆడవాళ్ళు కూడా యాభై ఎనిమిది ఏళ్ళైనా ఉండాలి లేదా ఎక్కువైనా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసిస్తూ ఉండాలి. అదేవిధంగా అదేవిధంగా ఆధార్, రేషన్, ఓటర్ ఐడి లాంటి ప్రూఫ్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇప్పుడు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే, అవసరమైన పత్రాలు చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇది ఆల్మోస్ట్ అందరి కాడైతే ఉంటుంది. అదేవిధంగా ఏజ్ ప్రూఫ్ అంటే ఏజ్ ప్రూఫ్ అంటే బర్త్ సర్టిఫికేట్ అయినా ఉండాలి, లేదా ఎస్ఎస్సి మెమో అయితే ఉండాలి, లేదా పాన్ కార్డు ఉండాలి. అటువంటి కొన్ని సర్టిఫికేట్ అయితే ఉండాలి మీ మీ ఏజ్ అనేది ప్రూఫ్ చేసుకోవడానికి. థర్డ్ వన్ వచ్చేసి అడ్రస్ ప్రూఫ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అంటే రేషన్ కార్డ్, ఓటర్ ఐడి అటువంటి అయితే ఉండాలి. ఫోర్త్ వన్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాలి.
ఇది ఎలా అప్లై చేయాలి అంటే ఇది రెండు విధాలుగా అయితే అప్లై చేయొచ్చు. ఒకటి ఆన్లైన్లో చేయొచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా చేయొచ్చు. నేను ఈ వీడియోలో ఆన్లైన్లో అయితే చెప్పడం లేదు, ఆఫ్లైన్లో అయితే చెప్తాను. మీకు ఆన్లైన్లో చేయడం కావాలనుకున్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేనైతే పెడతాను. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఈ గడువులోనే అప్లై చేసుకోవాలనేది అయితే టైం అయితే ఉండదు. ఇప్పుడు మీకు యాభై ఎనిమిది, మీరు ఆడవాళ్ళు అయినట్లయితే యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నట్లయితే ఇప్పుడైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మగవాళ్ళు అయినట్లయితే అరవై సంవత్సరాలు ఉన్నట్లయితే మీరు కూడా ఇప్పుడైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఆఫ్లైన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలని చూసుకున్నట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కన్నా వెళ్ళండి, లేదా గ్రామ వార్డు సచివాలయంలో కన్నా వెళ్ళి అక్కడ ఒక ఫామ్ అయితే ఇస్తారు. ఆ ఫామ్ని ఫిలప్ చేసి నేను ఇందాక రిక్వైర్డ్ డాక్యుమెంట్స్లో కొన్ని డాక్యుమెంట్స్ చెప్పాను కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నీ దానికి అటాచ్ చేసి ఆడ ఇచ్చినట్లయితే, ఆడ అడిగినట్లయితే మీకైతే ఇది అప్లై చేస్తారు. అదేవిధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నట్లయితే ఆ ఫామ్ అనేది మీరే ఆన్లైన్లో ఫిలప్ చేసి ఆ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మీరు సక్సెస్ఫుల్గా మీరు అప్లై చేసుకున్నట్లయితే అవుతారు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే ఇది. మీరు ఒక లైక్ చేయండి, మీ ఒక్క లైక్ వలన నాకైతే ఉపయోగం, మీ ఒక్క లైకే మాకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ చేస్తుంది మీ ఒక్క లైక్ వలన. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి గవర్నమెంట్ స్కీమ్ మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు.